ఏదైతే మొరుమూరు మట్టి విషయంలో మేము చేస్తున్నటువంటి పోరాటం కావచ్చు, బూడిద మీద చేస్తున్న పోరాటానికి మనను ఈ యొక్క టాపిక్ను డైవర్ట్ చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి బా దాంట్లో భాగంగానే ఆ బట్టి ఓనర్లు ఆ ఏదైతే దొంగ మట్టి తీసుకుపోతున్నటువంటి కాంట్రాక్టర్ల ద్వారా ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టించారు. దాంట్లో చేసిన అవినీతి ఆరోపణలు నా మీద నేను అడిగినా అని చెప్పేదానికి నేను ఇవాళ పోషమ్మకు దగ్గరికి వచ్చి తడి బట్టలతోటి ప్రమాణం చేసిన. ఎవరు యాక్చువల్ వాళ్ళు వాళ్ళు నాతోటి మాట్లాడలేదు, నేను వాళ్ళతోటి మాట్లాడలేదు. కానీ ఎవరో మధ్యవర్తులు మాట్లాడారు అని చెప్పారు. మాట్లాడారు మధ్యవర్తులు, వాళ్ళు వచ్చి చెప్పాలి ఏం మాట్లాడారు, నేనేం సమాధానం. నేనే ఒకటే సమాధానం చెప్పిన, నాకు కాంట్రాక్టర్ల మీద ఎటువంటి ఇది లేదు, మీరు చేస్తున్నట్టు దాంట్లో ఏం అవినీతి జరిగింది, ఇరవై నాలుగు జూన్లా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి మీరు ఏం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఏం డబ్బులు ఇచ్చారు, ఎవరికి డబ్బులు ఇచ్చారు అనేది నాకు చెప్పండి, ఎవరు మీ పేపర్స్ నాకు తీసుకొచ్చి చూపెట్టండి, చూపెట్టిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పిన. దానికోసమే మనం రెండు మూడు రోజులు మొన్న కూడా ఇక్కడ సెలవులు వచ్చినాయి కాబట్టి ఆగినాం. దానికి వాళ్ళు మన మీద ఒక ఆరోపణ చేశారు, దాన్ని నిరూపణ చేసుకున్నా. ఈ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఈ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నది బూడిద మీద ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. ఒకప్పుడు నూట ముప్పై రూపాయల టెండరు ముప్పై ఎనిమిది మంది వేసుకున్నారు ఎన్టీపీసీల బూడిదల. వాళ్ళను టెండర్ అవార్డు అయింది, ఈఎండి కట్టిర్రు, సెక్యూరిటీ డిపాజిట్ కట్టిర్రు, కానీ వాళ్ళను పని చేసుకొనియలే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు. ఆ ముప్పై ఎనిమిది మంది కాంట్రాక్టర్లు వాళ్ళను దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నష్టపరిచి వాళ్ళు ఎవరిని కూడా పని చేయకుండా చేసింది. ఇది నిజమా కాదా నేను ఇక్కడనే అడుగుతున్నా, దేవుని సాక్షి అనే చెప్తా ఉన్నా. రెండవది, దాన్ని క్యాన్సిల్ చేయించి మూడే మూడు నెలలు పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని బంద్ చేయించారు. దాని తర్వాత మళ్ళా రూపాయి టెండర్ ఎన్టీపీసీ పిలవడం జరిగింది. ఎందుకంటే బూడిద అమ్ముతలేదు, బూడిద అక్కడి నుంచి ఖాళీ అయితేనే ఎన్టీపీసీ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు రూపాయి టెండర్కి పిలవడం జరిగింది. రూపాయి టెండర్ అయిన నూట పదిహేను మంది వేసారు. నూట పదిహేను మంది వేస్తే నూట పదిహేను మందికి అక్కడ అవకాశం ఇవ్వాలి, ఏది దాన్ని ఎత్తుకపోవడానికి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, లారీ ఓనర్లు కూడా ఉన్నారు. ఇదంతా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఒక ఐదుగురు మిషన్లకు చెప్పిండు. ఆ ఐదు మిషన్లు అన్నీ బినామే. దాన్ని నాలుగు వేల ఆరు వందల రూపాయలకు పన్నెండు టైర్ల లారీని లోడ్ చేస్తుండు. మిగతాది ఎనిమిది వేల ఆరు వందలు పదివేల వరకు కూడా పెద్ద లారీలకు తీసుకుంటుండు. అసలు ఒక లారీ లోడ్ చేయడానికి ఎంత అవుతుంది?
కాబట్టి ఆ ఒక్క లారీకు మా అంటే వెయ్యి రూపాయలు అవుతుంది. నువ్వు దాన్ని కంటిన్యూ చెయ్యక ఈ నాలుగు వేల ఆరు వందలు ఎనిమిది వేలు దోసుకొని మీ ఇంటికి సంచుల మూటాలు మీ ఇంటికి వస్తున్నాయని నేను ఆరోపిస్తా ఉన్నా. ఒకవేళ నువ్వు నిజమైనటువంటి నిజాయితీ పరునివి అయితే అక్కడికి వచ్చి అసలు ఇది ఎవరు తీసుకుంటారు, ఈ నాలుగు మిషన్లు ఎవని, మీరు పత్రికా విలేకరు రండి, రాజకీయ నాయకులు నన్ను ఆరోపించిన వాళ్ళు రండి, ఈ నలుగురు ఎవరు, ఐదుగురు ఎవరు, ఈ రోజు వసూలు చేసిన పైసలు ఏడిపోతున్నాయి అని నువ్వు అడగాల్సింది ఉండే, ఆపాల్సింది ఉండే. అసలు నువ్వు వచ్చింది ఎవరి పేరు మీద? లారీ ఓనర్ల పేరు మీద. పోయిన సంవత్సరం నాలుగు నెలలు సమ్మె పెట్టి వాళ్ళు మాకు బయట లారీలు రావడం వల్ల ఇబ్బంది అవుతున్నాయి అని అంటే దాన్ని ఆయన ఏం చేసిండు, వాడుకునేసి ఇవాళ లారీలను అడ్డం పెట్టుకొని సమ్మె చేయించి నాలుగు నెలలు సమ్మె చేయించి బూడిద కాంట్రాక్టర్గా మాఫియాగా మారిపోయింది ఇవాళ. ఇవన్నీ ఒక ఎత్తు. నేషనల్ హైవేకి ఇక్కడి నుంచి బండ్లు పోతూ ఉంటాయి, అవి తొవ్వల్నే అమ్ముకుంటారు. అక్కడనేమో అక్కడక్కడ లోకల్లో ఒక పదివేల రూపాయలకు మట్టి కొని మట్టి నింపి దాని మీద బూడిదేస్తారు. ఇక్కడ ముప్పై లారీలు అమ్ముకుంటారు, ముప్పై లారీల మందం అక్కడ మట్టి పోసి లెవెల్ పెడతారు. ఎన్టీపీసీ దానికి పేమెంట్ చేస్తుంది టన్నుకు పన్నెండు వందల రూపాయలు. ఎంత పెద్ద అవినీతి చూస్తుర్రా మీరు? ఈ ముప్పై లారీలకు అమ్ముకుంటే పైసలు వస్తాయి ఇక్కడ. ఎవరు అక్కడనేమో పదివేలతోటి మట్టి పోసి లెవెల్ చేసి లెవెల్ కొలతలు పెట్టుకొని ఇటువంటి జరుగుతూ ఉన్నది. ఇవన్నిట్లో కూడా మక్కాన్ సింగ్కు ముడుపులు ఉన్నాయని నేను ఆరోపిస్తూ ఉన్నాను. నేను ఇవన్నీ అబద్ధం అయితే నువ్వు నేనేమంటున్నా, ఇంకా లైన్ బండ్లకు ఎన్హెచ్ ఇవ్వండి అని చెప్తున్నా. ఇక్కడ ఏడు వందల లారీలు ఉన్నాయి, వాళ్ళందరికీ వస్తుంది. ఎన్హెచ్ బయట బండ్లు ఎందుకు, మన బండ్లు ఉండాలి. పదిహేను వందల లారీలకి ఇక్కడ అన్నం దొరుకుతుంది. వాళ్ళు ఉండడం వల్ల మనకు పదిహేను వేల కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. పదిహేను వేల కుటుంబాలు అంటే అరవై వేల మందికి ఇక్కడ మనకు ఎన్టీపీసీ ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి నిర్వాసిత గ్రామంల నుంచి లారీలు కొనుక్కుంటే మనకు ఉపాధి దొరుకుతుంది అని నేను చెప్తా ఉన్నాను. అదొక్కటి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయకుండా మా మీద ఆరోపణ చేస్తుంది. నేను ఒక్కటే అంటున్నా, మక్కాన్ సింగ్ను ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీకేమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ నీ దగ్గర ఉన్నట్టయితే ఆ మట్టి మీదకి పోదాంపా, మట్టి మీద ఎంక్వైరీ అందరం కలిసి పోదాంపా, ఆ పేపర్లు ఇమ్మనండి, అందులో ఏం లొసుగులు ఉన్నాయి, అవి నువ్వు అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని, భూమి బూడిదలో వెయ్యి రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరుని. ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం, శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ నూట పదిహేను మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, ముప్పై ఎనిమిది మంది నూట ముప్పై రూపాయల కాంట్రాక్టర్లను రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఈయన నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేస్తున్న దోపిడితోటి ఈ ఊరికి లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తా నీ క్యాంప్ ఆఫీస్కి, నువ్వు విలేకరులను పెట్టుకో, వీళ్ళందరినీ విలువ, లైవ్ పెట్టు, చర్చ చేద్దాం. దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. శనివారమా ఆదివారమా, ఈ గుడా రామాలయమా మీ క్యాంప్ ఆఫీసా, ఎక్కడ ఏందనేది నువ్వు చెప్పు.
అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అవును, చాలా మంది చిన్న చిన్న వాళ్ళతోటి మన మీద ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నాడు. అరే ఎవరన్నా పెట్టచ్చు, మాట్లాడచ్చు. నేను ఏం మాట్లాడినా దానికే జవాబు చెప్పండి. నేను మక్కాన్ సింగ్ మీద కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఒక సంవత్సరం నుంచి నువ్వు హామీలు ఇచ్చినావు, ఆ హామీలనే మీదనే నేను అడుగుతున్నా. అవురు ఈ సంవత్సరం పదిహేను నెలలు అవుతుంది నువ్వు పాలన గద్దెనే, ఆ పాలనలో జరుగుతున్న పొరపాట్ల గురించి అడుగుతున్నా. వీళ్ళందరూ నేను పార్టీలు మారినా అది మారినా, పార్టీలు ఎవరు మారనోళ్ళు మక్కాన్ సింగ్ మారలేదా, రేవంత్ రెడ్డి మారలేదా, రోజు ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు మారలేదా? నేను అడిగే అవినీతి మీద మాట్లాడుతా ఉంటే పార్టీ మారినా, నేను అది కూడా చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్న మీ స్థానిక నాయకులకు. ఒకవేళ చర్చ చేద్దామంటే
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరిగినట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ పాలన, ఇదే మీ రాజ్యం.
ఖబర్దార్ ఖబర్దార్ మట్టి దొంగలారా ఖబర్దార్ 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 మట్టి దొంగలారా ఖబర్దార్ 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 ఖబర్దార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నేను పట్టుకుంటా, నువ్వు నేను పట్టుకుంటా, నువ్వు
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ బూడిద దొంగలారా, ఖబర్దార్ మట్టి దొంగలారా.
ధర్నా చేసిపోతాం.
అవినీతి అంతం, అవినీతి అంతం, అవినీతి అంతం. ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ బూడిద దొంగలారా.
గౌరవ బిఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక్ రెడ్డి గారు మొన్న ఆదివారం నాడు ముర్మూరులో జరిగే అవినీతిని ఎండగట్టే విధంగా, మట్టి దొంగలందరినీ కూడా ఎండగట్టే విధంగా అక్కడికి పోయి కాంట్రాక్టర్లు ఎవరు, వీళ్ళంతా ఏం జరుగుతున్నదని నిలదీసినందుకు కొందరు కాంగ్రెస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అసలు దొంగలెవరు రా నాయన, చేసే దొంగలెవరు అని ఇలా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంటే తిరిగి మీరే ఇది అక్రమంగా చేస్తున్నారని చెప్పి ఒక దొంగ ఆలోచనలు, ఒక దొంగ ప్రతిపాదనలు పెట్టుకుంటా అలా చేస్తున్నారు. ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఎలక్షన్ ముందు కూడా దొంగ నాటకాలు ఆడి దొంగ ఏడుపులు ఏడ్చి ఇవాళ గెలిచిన ఎమ్మెల్యే ఇవన్నీ చేస్తున్నారని కూడా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని మీద బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం కూడా దీని ఖచ్చితంగా అది పదిహేను వందలకు మరియు మట్టి కూడా ఎంత పోయిందో దానికి పెనాల్టీ వేయకపోతే ఖచ్చితంగా రెవెన్యూ ఆఫీసు ఇవన్నిటి కూడా బీఆర్ఎస్ పక్షాన మేము అన్ని కూడా దాన్ని ముట్టడిస్తామని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.